Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Red Soil 5 ఎకరాల 6 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Sulthanpuram Village, Gurrampode Mandal, Nalgonda District వస్తుంది ఫ్రెండ్స్. ఇది ల్యాండ్ వచ్చేసి ఇది మనకు విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్ బిట్ అనమాట. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ ఉన్నాయి. అలాగే చుట్టూ కడీలు ఉన్నాయి, అద్దులు వాతి అద్దుల్లాగా కడీలు ఉన్నాయి, ఫెన్సింగ్ ఏం లేదు. ఇది మనకు హైదరాబాద్ నుంచి 90 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 70 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 40 కిలోమీటర్లు, అలాగే నాంపల్లి నుంచి మనకు 12 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. అక్కడ కూడా మళ్ళీ మనకు విలేజ్ టు విలేజ్కు నక్ష రోడ్ ఏదైతే ఉంటుందో ఆ నక్ష రోడ్కి ఫస్ట్ బిట్ అనమాట. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandh వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. ల్యాండ్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదు, క్రిస్టల్ క్లియర్ డాక్యుమెంట్లు ఉన్నాయి. టోటల్ ల్యాండ్ వచ్చేసి ప్యూర్ Red Soil 5 ఎకరాల 6 గుంటలు టోటల్ ల్యాండ్ వచ్చేసి. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ఎకరానికి 28 లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏమి ఉండదు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. Site visiting and owner sitting గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి మీరు, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. ఎందుకంటే పూర్తి డీటెయిల్స్ వీడియోలోనే ఇన్ఫర్మేషన్ అనేది మొత్తం ఇస్తున్నాను కాబట్టి మీరు ఓన్లీ లొకేషన్ సైట్ చూడడానికి రావాలనుకునే వాళ్ళు, అలాగే ల్యాండ్ చూసి నచ్చి మీరు ఓనర్తో కూర్చొని మాట్లాడుకోవాలనుకునే వాళ్ళు మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అందులో మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కానీ మెసేజ్ కానీ కాల్ కానీ చేయొచ్చు. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి friends. Thank you, thank you for watching this video.